Hi friends, welcome to Delta News. వినియోగదారుల వ్యవహారాలు మరియు పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ శుక్రవారం వల్లభాపురం గ్రామంలో జరిగే గ్రామ సభకు విచ్చేయనున్నట్లు కొల్లిపర ఎంపీడీఓ వి విజయలక్ష్మి వెల్లడించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 2024-25 ఆర్థిక సంవత్సరంలో వల్లభాపురంలో చేపట్టబోయే పనులకు సంబంధించి నిర్వహించబోయే గ్రామ సభకు మనోహర్ ముఖ్య అతిథిగా హాజరవుతారని ఎంపీడీఓ పేర్కొన్నారు. అలాగే ఈ గ్రామ సభకు మంత్రి గారితో పాటు గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి హాజరు కానున్నట్లు ఎంపీడీఓ తెలిపారు. అదేవిధంగా ఈ నెల 23, అంటే రేపు, అన్ని గ్రామ పంచాయతీల్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి గ్రామ సభలు జరుగుతాయని, ఆయా గ్రామస్తులు గ్రామ సభల్లో పాల్గొని ఉపాధి హామీ పథకంపై అవగాహన పెంపొందించుకోవాలని కోరారు. ఈ గ్రామ సభలలో ఉపాధి హామీ పథకంపై అవగాహన కల్పించి, దీనికి సంబంధించి కూలీల హక్కుల గురించి తెలియజేయడం జరుగుతోందన్నారు. అలాగే ఆయా గ్రామాలలో మంజూరు కాబడిన పనులు మరియు ప్రోగ్రెస్లో ఉన్న పనుల గురించి చదివి వినిపిస్తారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోవద్దు ప్లీజ్.